ఏపీ ప్రభుత్వం మందుబాబుల విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీలో మార్పులు చేసింది. బ్రాండెడ్ మద్యం అందుబాటులోకి తేవడంతో పాటుగా తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ అమ్మకాలు మొదలుపెట్టింది. ప్రస్తుతం కొత్త బార్ల పాలసీ అమలుకు సిద్ధమైంది కూడా. ఇదే సమయంలో వైన్ షాపుల వద్ద మద్యం తీసుకునే విషయంలో అనేక తర్జన భర్జనల తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు తాజాగా మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. ఏపీ ప్రభుత్వం తాజాగా మద్యం దుకాణాల్లో పర్మిట్ రూమ్స్ పైన ఉత్తర్వులు జారీ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం విధానం పైన ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం పర్మిట్ రూమ్స్కు తొలుత అనుమతి ఇవ్వలేదు. ఎక్సైజ్ శాఖ ప్రతిపాదనలతో తాజాగా ఈ ప్రతిపాదనకు ఏపీ మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. దీని కారణంగా బహిరంగ మద్యపానానికి చెక్ పెట్టే చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఇక బహిరంగంగా మద్యపానం పైన ఆంక్షలు విధించనుంది. ఒక మద్యం షాపులో పర్మిట్ రూముల ఏర్పాటుకు అనుమతిస్తూ ఎక్సైజ్ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. పర్మిట్ రూమ్ అంటే మద్యం షాపు పక్కనే మందు తాగేందుకు అవకాశం కల్పిస్తూ ఒక గది ఏర్పాటు చేస్తారు. కాగా పర్మిట్ రూమ్స్కు అనుమతి ఇచ్చిన బార్ తరహాలో కుర్చీలు, బల్లలు అందులో ఉండవు. గత ఏడాది అక్టోబర్లో ప్రైవేటు మద్యం షాపుల పాలసీ అమల్లోకి వచ్చి పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వలేదు. దీనితో బహిరంగ మద్యపానం పెరిగింది. రోడ్లపై, ఫుట్పాత్లపై, ఇతర బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగడం అలవాటుగా మారింది. గత ఏడాది జూన్ నుంచి ఈ ఏడాది జూన్ వరకు బహిరంగ మద్యపానంపై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల నలభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. అది తాగేవారితో పాటు సామాన్య ప్రజలకు ఇబ్బందిగా మారింది. దీనితో దీనితో ఈ అంశంపై పునఃసమీక్షించిన కేబినెట్ సబ్ కమిటీ పర్మిట్ రూమ్ల ఏర్పాటుకు అనుమతినిచ్చింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రెండు విభాగాల్లో పర్మిట్ రూమ్లకు లైసెన్స్ ఫీజు నిర్ణయించారు. ఇదే సమయంలో ఫీజులను వెల్లడించారు కూడా. యాభై ఐదు లక్షల వరకు రిటైర్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటే వార్షిక లైసెన్స్ ఫీజు ఉన్న షాపులు ఐదు లక్షలు, అరవై ఐదు లక్షల నుంచి ఎనభై ఐదు లక్షల వరకు రిటైర్డ్ ఎక్సైజ్ ట్యాక్స్ ఉన్న షాపులు ఉంటాయి. ఇక ఏడు పాయింట్ ఐదు లక్షల పర్మిట్ రూముకు విడిగా లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకోసం లైసెన్సులు ఎక్సైజ్ శాఖకు దరఖాస్తు చేసుకోవాలి. వెయ్యి చదరపు అడుగులు దాటకుండా పర్మిట్ రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో కిచెన్ ఉండకూడదని స్పష్టం చేశారు. కానీ సిద్ధంగా ఉంచిన స్నాక్ అమ్ముకోవచ్చు. పర్మిట్ రూములలో తాగేవారికి విడిగా మద్యం సర్వ్ చేయకూడదని నిబంధన విధించారు. సీసాలు కొనుక్కుని వచ్చి మాత్రమే అక్కడ తాగాలి. మద్యం షాపులు పనివేళల్లో మాత్రమే పర్మిట్ రూములు తెరిచి ఉంచాలి, లేదా వీళ్ళను కూడా లోపలేసే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని తెలుసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.